హలో అండి, welcome back to Sahanya YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి రోజు తీసిన వ్లాగ్. సో మార్నింగే లేచి ఫైవ్కి అలా లేచేసి మంచిగా ముగ్గులు పెట్టేసుకున్నాను. సో వాకిలంతా ఊడ్చేసుకొని ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇక మనం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక వంటలు అయితే స్టార్ట్ చేశాను. రైస్ అండ్ పొట్లకాయ కర్రీ అయితే చేస్తున్నాను. సో ఈరోజు పొట్లకాయ కర్రీ చేసుకుంటారు కదా అందరూ, సో అది కూడా నేను ఈరోజు చేస్తున్నాను. సో నిన్న నైటే నేను పొట్లకాయ కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే చాలా లేట్ అయిపోతుంది అని. సో అందుకనే నైటే కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ఆ పొట్లకాయ కర్రీ అయితే వండుతున్నాను. సో మా సైడ్ అయితే మేము పొట్లకాయ కర్రీ, బెండకాయ పులుసు, అన్నం అండ్ pasham అయితే చేసుకుంటాము. సో ఇలా మేమైతే pasham ఇలా చేస్తాము. బెల్లం వాటర్లో ఇలా అన్నీ ఉండ్రాల టైపు చపాతీ పిండి కలిపేసి అవి చపాతీలు రౌండ్గా చేసేసుకొని అండ్ కొన్ని తాలికలు లెక్క చేసుకొని అండ్ కొన్ని ఇట్లా కట్ చేసుకొని అవన్నీ అయితే వేసుకుంటాము. సో అందులో నేనైతే కొద్దిగా గసగసాలు అండ్ కొన్ని ఇలాచీలు వేసుకొని బాగా దంచేసుకొని అందులో వేసుకుంటాను. అండ్ కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటాం మేము. కిసా కిసా ఇచ్చిన కొబ్బరి ఉంటుంది కదా, సో అది కూడా యాడ్ చేసుకుంటాము. అండ్ ఇవన్నీ బాగా ఉడికించుకోవాలి ఆ బెల్లం వాటర్లో. అండ్ మనకైతే pasham అయితే రెడీ అయిపోతుంది. సో చాలాసేపు ఉడికించిన తర్వాత అది కొద్దిగా దగ్గర పడుతుంది. సో అలా అయితే మనకు pasham అయితే రెడీ అయిపోతుంది. మా సైడ్ అయితే దీన్ని pasham అంటారు. సో చాలామంది చాలా రకాలుగా పిలుస్తారు, పాల తాలికలు అని ఇంకా చాలా రకాలుగా పిలుస్తారు. మేమైతే మా సైడ్ pasham అని అంటాము. సో ఇలా pasham అయితే రెడీ చేసుకున్నాను. రైస్ అయితే అయిపోయింది, పొట్లకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇక బెండకాయ పులుసులో మేము ఏం చేస్తామంటే ఇక్కడ సపరేట్గా తిమ్మి కూర అని దొరుకుతుంది. సో తిమ్మి కూర చింతకాయ వేసి వండుతారు. సో అలా నేనైతే ఎప్పుడు చేయలేదు, ఎందుకంటే బెండకాయ పులుసులోనే నేను తిమ్మాకు చింతకాయ వేసి చేస్తానన్నట్టు. సో అందుకనే సపరేట్గా అవైతే కర్రీ అయితే చేయను, ఎందుకంటే సపరేట్గా కర్రీ వండితే అది ఇష్టంగా ఎవరు తినలేరు. సో మా ఇంట్లో అయితే ఇష్టంగా ఎవరు తినలేరని నేను ఆ బెండకాయ పులుసులోనే తిమ్మి ఆకు అండ్ కొంచెం చింతకాయ వేసి చేస్తాను. సో అలా చే అన్ని వంటలు అయితే ఫినిష్ అయిపోయిన తర్వాత ఇక దేవునికి పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. అక్కడ మా మామయ్య అయితే డోర్స్కి అన్నిటికీ మామిడాకులు కుచ్చడం అవన్నీ అయితే చేశాడు. అండ్ మనకు చేతులకు కంకణాలు అవి కట్టుకుంటాం కదా, అవి కూడా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాడు. సో అవన్నీ అయితే డోర్లకు అన్ని కట్టేసుకున్న తర్వాత మనము ఈ దేవునికి పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ అనిల్ అయితే లేడు. అనిల్ షాప్లో వినాయకుడిని పెడతాం కదా మా వర్క్షాప్లో, అందుకనే అక్కడే పెట్టడానికి అయితే వెళ్ళాడు. సో తను అక్కడ చూసుకుంటాడు, నేను ఇంట్లో నేనే చేస్తాను పూజ. సో ఇక్కడ మామయ్య హెల్ప్ తీసుకొని మామయ్య నాకు హెల్ప్ చేస్తాడు పూజలో. సో అలా నా పూజ అయితే ఇలా కానిచ్చేసుకున్నాను. సో ఇలా పక్కకు అన్ని కంకీలు, బనానాలు అండ్ ఐదు రకాల పండ్లు పెట్టేసిన తర్వాత మనం దీపం ముట్టించుకుంటే నా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఏదో ఈసారి నాకు తోచిన విధంగా ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. సో ఎప్పుడు కానీ ఇది backdrop ఉంది కదా, సో అది ఈ ఈసారే కొనుక్కొచ్చుకున్నాము. ప్రతిసారి చాలా సింపుల్గానే చేసుకుంటాను. సో ఈసారి కూడా అలానే సింపుల్గా అయితే చేసుకున్నాను. సో ఇక్కడ వెండి వినాయకుడు ఉంది కదా, సో అది మా మమ్మీ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. సో అది కూడా పెట్టేసి మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత నేను పూజ అంతా అలంకరించేలోపు అనిల్ కూడా వచ్చాడు. సో అనిల్ నేను ఇద్దరం కలిసి అయితే పూజ అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత మా కాలనీలో అందరికీ పిలిచి మేమైతే హారతి అయితే ఇస్తాము దేవునికి. సో హారతి పాట పెట్టేసి కాలనీ వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇలా హారతి అయితే ఇస్తాము.
రా. రియానన్య పొట్టి చూడు. ఇంకా గీడ చూడు. ఏ, ఇక్కడ రాని.
మా సైడ్ అయితే ఇలా డైలీ హారతి ఇస్తారు. సో హారతి పాట పెట్టేసుకొని మంచిగా దేవునికి అయితే డైలీ లెవెన్ డేస్ ఇలా చేస్తారు. డైలీ ఒక ప్రసాదం చేసి ఇలా దేవునికి అయితే నైవేద్యం చూపిస్తారు. సో నేను కూడా మంచిగా పూజ అయితే చేసుకున్నాను. సో అందరూ ఇలా వచ్చి అండ్ అందరికీ నేనైతే మోదక్ అయితే పంచాను. సో ఆ రోజు స్వీట్ మోదక్ తెచ్చాడు అనిల్. సో అదే అందరికీ పంచేశాను కాలనీలో అందరికీ. సో అలా మా పూజ అయితే ప్రశాంతంగా అండ్ చాలా సింపుల్గా అయితే ఇలా చేసుకున్నాము. అండ్ మీరు ఎలా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మేము ఈ వినాయకుడు వన్ ఇయర్ దాకా ఇలానే ఉంచుకుంటాము. అండ్ పోయిన ఇయర్ వినాయకుడు ఉంటుంది కదా, సో అది ఈ ఇయర్ మేము నిమజ్జనం చేస్తాము. సో ఈ వినాయకుడు మాత్రం వన్ ఇయర్ మేము అలానే పెట్టేస్తాము. ఇక్కడ అందరూ అంతే, నిమజ్జనం వెంటనే చెయ్యరు. సో అది వన్ ఇయర్ దాకా అలానే పెట్టుకుంటారు. సో పోయిన ఇయర్ వినాయకుడు నిమజ్జనం చేస్తారు. అండ్ ఈ లెవెన్ డేస్ మా కాలనీ అంతా ఒక పండగలాగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో లెవెన్ డేస్ నైవేద్యం పెట్టి అందరికీ పిలుస్తారు. సో హారతి ఇచ్చి అందరికీ ప్రసాదాలు అయితే పంచుతారు. సో అలా మా కాలనీలో చాలా పండగలాగా జరుగుతుంది. సో మీరు మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon for more updates. Thank you. Bye.